Right, good evening all of you. ఏంటి ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ ఏంటి సార్ అంటే, మనం ప్రతిరోజు చదువుతాం. చదవడం అంతా ఒక్కెట్టయితే నీవు చదివింది ఎంతవరకు నీకు ఉపయోగపడుతుంది, నేను ఎలా చదువుతున్నాను, నేను చదివేది నాకు ఉపయోగపడుతుందా ఉపయోగపడట్లేదా అనేది నీకు తెలియాలి అంటే నువ్వు ఖచ్చితంగా ఎగ్జామ్స్ రాయాలి, ఎగ్జామ్ సిరీస్. మరి అటువంటి ఆఫర్ మీకు కలిగించింది ఏంటి సార్ అని అంటే Lezend classes online classes YouTube channel. మరి ఇందులో ఏంటి సార్ అంటే A P history Andhra Pradesh group two భాగంగా target revision classes target revision classes fifty days program sir. మరి ఈ వన్ డే ఆఫర్ యాక్చువల్గా తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉండే దాన్ని రెండు వందల రూపాయలు, కేవలం రెండు వందల రూపాయలకు మాత్రమే మరి మనకి అవైలబిలిటీ ఇవ్వడం జరిగింది. మరి అవకాశాన్ని చాలా కొన్ని రోజుల్లో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్ కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ అనేది అవైలబిలిటీ ఉంది. మరి ఎప్పటి నుంచి సార్ ఈ టార్గెట్ రివిజన్ క్లాసెస్ అనేది ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది సార్ అంటే ట్వంటీ వన్ డిసెంబర్ నుంచి ప్రారంభం.
మరి ఈ యాప్ అనేది మేము ఎలా సార్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ప్లే స్టోర్కి వెళ్ళండి, Lezend classes యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో చాలా మీకు కావాల్సిన ఆఫర్స్ ఏ విధంగా ఉంటాయి, నెక్స్ట్ మీకు ఇంకేమైనా దీంతో పాటు ప్రత్యేకించి కోర్సులు కానీ, ప్రత్యేకించి ఒకే కోర్సు కావాలనుకున్న ప్రతి కోర్సు అనేవి కూడా దాంట్లో మీకు తెలియజేయడం జరుగుతుంది. కొన్ని ఫ్రీ టెస్టులు కూడా అందులో మీకు ఉంటాయి, ఫ్రీ వీడియోస్ కూడా ఉంటాయి, చూడండి. చూసిన తర్వాతే మాత్రమే కొనండి. రైట్. మరి ఏంటి సార్ అంటే టార్గెట్ రివిజన్ క్లాసెస్ ఎగ్జామ్స్ ఎంతవరకు సార్ అని అంటే నీకు ఖచ్చితంగా చెప్తున్నాను చూడండి, మనం ఎన్ని సంవత్సరాలు చదివాం కాదు కావాల్సిందే, మనం చదివింది మనకు గుర్తుండాలి. నేను చదివింది బాగా బిట్టుకి ఆన్సర్ చేయగలుగుతున్నానా చేయట్లేదా. ప్రజెంట్ ట్రెండ్ అంతా ఏంటి సార్, ప్రజెంట్ ట్రెండ్ అంతా ఏంటి సార్ అంటే ఒకనొకసారి టైంలో ఏమడిగేవాడు, భారతదేశ రాజధాని ఏమని అడిగేవాడు. దాంట్లో ఏం మీరు అందరూ ఢిల్లీ అంటారు. కానీ ప్రస్తుతం ట్రెండ్ ఎలా ఉంది సార్, భారతదేశ రాజధాని ఢిల్లీ అని మీకు తెలుసు, మాకు తెలుసు. కానీ అయితే ఆ ఢిల్లీ నగర నిర్మాత ఎవడు, ప్రజెంట్ ట్రెండ్ ఆ ఢిల్లీ నగరాన్ని నిర్మించింది ఎవడు, లేదా ఢిల్లీ నగర నిర్మాత అనేవాడు ఆనంగపాలుడు ఏ వంశానికి చెందినవాడు, లేదా ఢిల్లీ యొక్క పాత పేర్లు ఏంటి, ఇలా ఢిల్లీ బౌండరీ మొత్తం తిరగాలి. అంటే క్రింది వానిలో సరైనవి ఏవి లేదా సరికానివి ఏవి అంటున్నాడు, లేదా జతపరచడాలు ఇస్తున్నాడు. ఒకవైపు రాజుల్ని మరోవైపు రాణుల్ని ఇస్తున్నాడు, జతపరచమంటున్నాడు. మీరు కూడా రాజుకి రాణిని కరెక్ట్గా జతపరచండి, లేకపోతే గొడవలు జరుగుతాయి. ఓకే రైట్. చూడండి, మరి ఇందులో ఏపీ హిస్టరీలో భాగంగా మరి ఈరోజు మనం ఒక కాన్సెప్ట్ మీ ముందుకు రాబోతుంది. ఏదో ఒక కాన్సెప్ట్ ప్రతిరోజు మీకు ఎగ్జామ్స్ జరుగుతుంది. ఎగ్జామ్ డైలీ ఎగ్జామ్ వచ్చేసి ఆరు గంటలకు జరుగుతుంది. వీడియో ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి ఏడు గంటలకి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆఫర్ వన్ డే ఆఫర్, ప్రతి ఒక్కరు కూడా ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోండి. నిజం చెప్తున్నాను సార్, ఒక సీనియర్ ఆస్పిరెంట్ అవ్వచ్చు, లేదా నేను కొత్తగా వచ్చాను ఫీల్డ్కి అనుకోవచ్చు. ఒకటే చెప్తున్నాను గుర్తుంచుకోండి, ఒకరు మూడు సంవత్సరాల నుంచి చదివినా, ఒకరు ఒక సంవత్సరం నుంచి చదివినా నీకు కరెక్ట్గా కావాల్సింది ఏంటి సార్ అంటే చదివిందంతా గుర్తుండాలంటే టెస్టులు సార్. ఆ టెస్టులు నేను బిట్టి కరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతున్నానా చేయట్లేదా, లేదా తెలిసిన బిట్లే తప్పు చేస్తున్నానా, తెలిసిన బిట్లు ఎందుకు తప్పు చేస్తున్నాను, అవన్నీ నీకు తెలియాలంటే టెస్ట్లేండి సార్. ఓకేనా సార్? రైట్. మరి ఇప్పుడు చిన్న కాన్సెప్ట్ ఏంటి సార్, కాన్సెప్ట్ వచ్చేసి ఏంటి సార్ అంటే మరి శాతవాహనుల్లో మరి శాతవాహనుల్లో శాతవాహనంలో ఏంటి సార్ అని అంటే ఒక చక్రవర్తిని తీసుకోవడం జరుగుతుంది. మరి శాతవాహనంలో ఒక చక్రవర్తి మీ అందరికీ తెలుసు, శాతవాహనంలో మూలపురుషుడు వచ్చేసి శాతవాహనుడని. ఈ శాతవాహనంలోనే మరి రాజ్య స్థాపకునిగా మనం శ్రీముఖుని చెబుతాం. ఈ శాతవాహనంలోనే గొప్ప చక్రవర్తి అంటే మన బాలకృష్ణ బాబాయ్ గౌతమిపుత్ర శాతకర్ణి. మరి ఆ గౌతమిపుత్ర శాతకర్ణి బిరుదులు అనేసరికి ఏక బ్రాహ్మణ, ఏకవీర, ద్విజకుల వర్ధన, క్షత్రియ దర్పమాన మర్దన, శక యవన పహలవ నిర్వశేషకార, క్షహరాట వంశ నిర్వశేషకార, ఆగమ నిలయ, బెనకటక స్వామి, త్రిసముద్ర లోయ పీత వాహన, ఇవన్నీ కూడా ఎవరు సార్ అంటే మన బాలకృష్ణ బాబాయ్వే. మాట్లాడుదాం రైట్. చూడండి, మరి అందులో మరి గొప్పవాడంటే గౌతమిపుత్ర శాతకర్ణి, ఓకేనా సార్? ఎక్కువ కాలం పరిపాలించింది ఎవరు సార్ అని అంటే మరి ఎక్కువ కాలం పరిపాలించింది రెండో శాతకర్ణి. స్వతంత్ర రాజ్య స్థాపకుడు ఎవడంటే మొదటి శాతకర్ణి. చూడండి సార్, శాతవాహనులు అనేసరికి డెప్త్గా మాట్లాడదాం. జస్ట్ ఇప్పుడు ఏంటంటే లైవ్లో ఒక హాఫ్ అన్ అవర్, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మీకు కావాల్సిన కాన్సెప్ట్లో ఏదో ఒక పార్ట్ తీసుకోవడం చెప్పడం జరుగుతుంది. శాతవాహనుల్లో మరి మూలపురుషుడు, శాతవాహనంలో మూలపురుషుడు వచ్చేసి ఎవడు సార్ అంటే శాతవాహనుడు. అలాగే ఈ శాతవాహనంలో రాజ్యస్థాపకుడు, రాజ్యస్థాపకుడు ఎవడు సార్ అంటే శ్రీముఖుడు. మరి ఈ శాతవాహనంలో స్వతంత్ర రాజ్యస్థాపకుడు, స్వతంత్ర రాజ్యస్థాపకుడు మొదటి శాతకర్ణి, మొదటి శాతకర్ణి. ఈ శాతవాహనంలో గొప్పవాడు, గొప్పవాడు బాలకృష్ణ బాబాయ్ గౌతమిపుత్ర శాతకర్ణి. మరి వీళ్ళు ఎక్కువ కాలం పరిపాలించినది ఎవరు సార్? ఎక్కువ కాలం పరిపాలించింది మరి రెండో శాతకర్ణి. చివరివాడు ఎవడు సార్ చెప్పండి సార్ అని అంటే మూడో పులోమావి, మూడో పులోమావి. మూలపురుషుడు అంటే శాతవాహనుడు, రాజ్యస్థాపకుడు అంటే శ్రీముఖుడు, స్వతంత్ర రాజ్యస్థాపకుడు మొదటి శాతకర్ణి, గొప్పవాడు వచ్చేసి గౌతమిపుత్ర శాతకర్ణి, ఎక్కువ కాలం పరిపాలించింది రెండో శాతకర్ణి. మరి చివరివాడు ఎవరు సార్ అంటే మూడో పులోమావి. మరి ఈ శాతవాహనంలో ప్రాకృతంలో స్వర్ణయుగము అని ఏ చక్రవర్తి కాలాన్ని పిలుస్తారు? వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న ప్రశ్న, ప్రాకృతంలో స్వర్ణయుగం అని ఏ చక్రవర్తి కాలాన్ని పిలుస్తారు చెప్పండి?
Nature advantages advance nature journey. Hi sir, hi, good evening sir, good evening. Okay right, చూడండి సార్, మరి ఈ శాతవాహనుల కాలంలో ప్రాకృతంలో స్వర్ణయుగం అని హలుడు కాలాన్ని పిలుస్తారు సార్. హలుడు ప్రాకృతంలో స్వర్ణయుగం అని హలుడు కాలాన్ని పిలుస్తారు. మరి హలుడు గురించి మనం మాట్లాడుకుంటే ఏం మాట్లాడుతాం సార్ అని అంటే ఎన్నో చక్రవర్తి సార్ అంటే పదిహేడో చక్రవర్తి. శాతవాహనంలో పదిహేడో చక్రవర్తి ఎవడు సార్ అంటే హలుడు. ఈరోజు మనం తీసుకున్న కాన్సెప్ట్ వచ్చేసి ఏంటి సార్ అంటే హలుడు. మరి హలుడిని ఏమని పిలుస్తారు? హలుడికి ఏమైనా బిరుదులు ఉన్నాయా సార్ అంటే ఉన్నాయి. ఏంటి సార్ అంటే కవిరాజు, కవి రాజు, అలాగే కవి వత్సలుడు. కవిరాజు మరియు కవి వత్సలుడు. మరి కవిరాజు అనే బిరుదులు, కవిరాజు అనే బిరుదులు కలిగిన వ్యక్తులు చరిత్రలో అరవైకి పైగా ఉన్నారు. వారిలో మనం గుర్తించుకోవాల్సింది నలుగురిని. మరి నలుగురు ఎవరు సార్? ఒక వ్యక్తి వచ్చేసి ఎవరు సార్ అంటే ఆయనే అమోఘవర్షుడు. మరో వ్యక్తి ఎవరు సార్ అని అంటే హలుడు. మరో వ్యక్తి ఎవరు సార్ అని అంటే సముద్రగుప్తుడు. మరో వ్యక్తి వచ్చేసి ఎవరు సార్ అని అంటే ఆయనే పరమారభోజుడు. చరిత్రలో కవిరాజు అనే బిరుదులు కలిగిన వ్యక్తులు అరవైకి పైగా ఉంటే అందులో ఒకరు అమోఘవర్షుడు, మరొకరు హలుడు, మరొకరు వచ్చేసి సముద్రగుప్తుడు, మరొకరు వచ్చేసి పరమార భోజుడు. మరి అమోఘవర్షుడు ఎందుకు సార్ కవి అయిన వాడు రాజు కాలేడు, రాజు అయిన వాడు కవి కాలేడు, కానీ కవి ప్లస్ రాజులు అయ్యారు కాబట్టి వీళ్ళని మనం చెప్పుకోవాలి. మరి అమోఘవర్షుడు రాసిన గ్రంథం వచ్చేసి అమోఘవర్షిణీయం, అమోఘవర్షిణీయం మరియు కవిరాజ మార్గం, మరియు ప్రశ్నోత్తరాల మాలిక. అమోఘవర్షణీయం, కవిరాజ మార్గం, ప్రశ్నోత్తరాల మాలిక. హలుడు రాసిన గ్రంథాలు గాథా సప్తశతి. హలుడు రాసిన గ్రంథం ఏంటి సార్ అంటే గాథా సప్తశతి. సముద్రగుప్తుడు రాసిన గ్రంథం కృష్ణ చరిత్ర, కృష్ణ చరిత్ర. పరమార భోజుడు రాసిన గ్రంథం భోజ సంహిత. అందుకే వీళ్ళ నలుగురిని కూడా ఏమని పిలుస్తారు సార్ అని అంటే ఏమని పిలుస్తారు సార్ అని అంటే కవిరాజులు అని పిలుస్తారు. మరి కవిరాజు అని బిరుదు కలిగిన వ్యక్తులు అనేసరికి వీళ్ళ నలుగురిని గుర్తించుకోవాలి. హలుడిని కవిరాజు అని పిలుస్తారు. మరి హలుడు గురించి చెప్పండి సార్ అని అంటే నాన్న హలుడు రాసిన గ్రంథం ఏమని అన్నాం? గాథా సప్తశతి. మరి గాథా సప్తశతి అంటున్నారు ఏంటి సార్? చూడండి, గాథా సప్తశతి అని ఈ గ్రంథాన్ని ఏ భాషలో రాశాడు సార్ అంటే ప్రాకృతంలో రాశాడు. ఈ గాథా సప్తశతి అనే ఈ గ్రంథంలో ఏడు వందల కథలు కలవు. మరి ఈ గాథా సప్తశతి అనే ఈ గ్రంథం గురించి మనం మాట్లాడుకుంటే మరి ఈ ఏడు వందల కథల్లో ఈ గాథా సప్తశతికి మరో పేరే సప్తశై అని కూడా పిలుస్తారు. మరి గాథా సప్తశతి అనే ఈ గ్రంథం గురించి మనం మాట్లాడుకుంటే మరి ఇందులో పేర్కొన్న అంశాలు ఏమైనా ఉన్నాయా సార్? ఎస్, శాతవాహనుల కాలంలో గ్రామంలో ఉన్న సామాజిక పరిస్థితులను గురించి తెలియజేస్తుంది గాథా సప్తశతి. అలాగే ఈ గాథా సప్తశతిలో మరి శాతవాహనులు స్త్రీలకు ప్రాధాన్యత ఇచ్చారా ఇవ్వలేదా? ఇచ్చారని తెలియజేసే శాసనం అయితే నానాఘాట్ శాసనం. మరి శాతవాహనుల కాలంలో స్త్రీలకు ప్రాధాన్యత ఇచ్చారు, అలాగే విద్యలు నేర్పించిన స్త్రీ గురువులు ఉన్నారు. అలాగే అలా ఎవరు సార్ అని అంటే అనులక్ష్మి అంట. ఎవరు నాన్న? అనులక్ష్మి. మరొకరు వచ్చేసి ఎవరు సార్ అంటే రేవతి. మరి వీళ్ళిద్దరి గురించి కూడా ప్రస్తావించిన గ్రంథం ఏంటంటే గాథా సప్తశతి. మరి గాథా సప్తశతి గురించి మనం మాట్లాడుకుంటే ఈ గాథా సప్తశతిలో ఎన్ని పద ఎన్ని ఉన్నాయన్నాం నాన్న? ఏడు వందలు. మరి దీంట్లో పేర్కొన్న తెలుగు పదాలు ఏమైనా ఉన్నాయా సార్? తెలుగు పదాలు ఏమైనా ఉన్నాయా సార్? ఎస్, జస్ట్ నీకు గుర్తించుకోవడానికి మాత్రమే ఈ కోడు. దయచేసి చరిత్ర చెబుతున్న సార్ని తప్పుగా చూసుకోకండి. ఏంటి సార్ తెలుగు పదాలు? ఒకటి వచ్చేసి ఏంటి సార్ అంటే అత్త, రెండు వచ్చేసి ఏంటి సార్ అంటే అందం, మూడు వచ్చేసి ఏంటి సార్ అంటే అద్దం, నాలుగు వచ్చేసి ఏంటి సార్ అంటే పొట్ట, ఐదు వచ్చేసి ఏంటి సార్ అంటే తుప్ప. ఓకేనా సార్? రైట్. గాథా సప్తశతిలో పేర్కొన్న తెలుగు పదాలు అత్త, అందం, అద్దం, పొట్ట, తుప్ప. ఎలా సార్ మేము గుర్తించుకోవాలంటే అత్తంట కోడల్ని అందంగా తయారు చేయడానికి అద్దం దగ్గరికి తీసుకెళ్ళిందంట.
తీసుకెళ్ళి అందంగా తయారు చేసి బొట్టు పెట్టిందంట. బొట్టు కూడా ఇందులోనే ఉంది, తెలుగు పదం. బొట్టు పెట్టి తుప్పల్లోకి తోసిస్తే పొట్టొడ్డు వచ్చిందంట. అంతే, రైట్, గుర్తుంచుకో. అత్తేంచో కోడల్ని అందంగా తయారు చేసడానికి అద్దం దగ్గర తీసుకుని వెళ్ళి బొట్టు పెట్టి తుప్పల్లోకి తోస్తే పొట్టొడ్డు వచ్చింది, అంతే. ఇక్కడ తుప్ప అనుకుంటే మీరు అనుకున్న తుప్పలు కాదు, ఇక్కడ తుప్ప మీన్స్ ఏంటి సార్ అని అంటే వెన్న అని అర్థం. తుప్ప మీన్స్ ఏంటి సార్ ఇక్కడ అర్థం? వెన్న అని అర్థం. మరి గాథా సప్తశతి అనే గ్రంథంలో మరి ఒక ప్రేమ వృత్తాంతం గురించి తెలియజేశారు. మరి వీడియో చూస్తున్న నువ్వు కామెంట్ తెలియజేయండి, గాథా సప్తశతిలో పేర్కొన్న ప్రేమ వృత్తాంతం ఎవరిది? పవన్ తేజ హాయ్ సార్ అంటున్నారు. వెంకట్ వెంకి త్రిపురనేని ఆల్సో గాథా సప్తశతి అంటున్నారు. శ్రీవుని ప్రార్థనతో మొదలవుతుంది. ఎస్, ఈ గాథా సప్తశతి అనేది ఇందులో పంచదార బెల్లం గురించి కూడా ఉందమ్మా. నెక్స్ట్ వస్తాయి అవి. ప్లీజ్ చేంజ్ your colour అంటున్నారు. రైట్ రైట్ చూడండి, రైట్.
నెక్స్ట్ చూడండి సార్, మరి గాథా సప్తశతిలో ఎవరు ప్రేమ వృత్తాంతం గురించి ఉంది సార్ అంటే రాధాకృష్ణుల యొక్క ప్రేమ వృత్తాంతం గురించి తెలియజేస్తుంది. గాథా సప్తశతి అనేది రాధాకృష్ణుల యొక్క ప్రేమ వృత్తాంతం గురించి తెలియజేస్తుంది. ఈ గాథా సప్తశతిలో సముద్ర వ్యాపారం చేసే ఒక స్త్రీ గురించి ఉంటుంది. అలాగే బెల్లం మరియు పంచదార వీటి గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. అలాగే శివపార్వతుల యొక్క కళ్యాణం గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే గాథా సప్తశతి అనే ఈ గ్రంథం దేంతో ప్రారంభమవుతుంది సార్ అంటే శివుని ప్రార్థనతో ప్రారంభం అవడం జరుగుతుంది. ఓకేనా సార్? మరి ఇది గాథా సప్తశతి అనే గ్రంథం గురించి చదివినప్పుడు గాథా సప్తశతి అనే గ్రంథం ప్రాకృతంలో రాశారు. దీనికి మరో పేరే సప్తశై. మరి ఇది శాతవాహనుల కాలంలో గ్రామ పాలన ఉన్న సామాజిక స్థితిగతుల గురించి తెలియజేస్తుంది. అలాగే ఇందులో పేర్కొన్న స్త్రీలు వచ్చేసి అనులక్ష్మి మరియు రేవతి. ఇందులో పేర్కొన్న తెలుగు పదాలు అనేసరికి అత్త, అందం, అద్దం, బొట్టు, తుప్ప, అలాగే తుప్ప మీన్స్ వెన్న, అలాగే బెల్లం, పంచదార గురించి. అలాగే ఇంకేంటి సార్ అని అంటే రాధాకృష్ణుల ప్రేమ వృత్తాంతం, అలాగే శివపార్వతుల యొక్క కళ్యాణం గురించి, అలాగే సముద్ర వ్యాపారం చేస్తున్న ఒక స్త్రీ గురించి, అలాగే ఇంకేంటి సార్ అని అంటే ఇది గాథా సప్తశతి అనేది శివుని యొక్క ప్రార్థనతో ప్రారంభమవుతుంది. మరి హలుడు గురించి మాట్లాడుకుంటే ఇంకేం మాట్లాడుతాం సార్ అంటే హలుడు శ్రీలంకపై దండెత్తుతాడు నాన్న. శ్రీలంకపై దండెత్తి శ్రీలంక యువరాణి అయినటువంటి లీలావతిని, ఎవరిని నాన్న లీలావతిని తీసుకొని వచ్చేసి ద్రాక్షారామం వద్ద వివాహం చేసుకుంటాడు నాన్న. అందుకే ఈ వివాహం గురించి తెలియజేసే గ్రంథమే లీలావతి పరిణయం. ఈ లీలావతి పరిణయం అనే గ్రంథాన్ని రాసినది కుతూహలుడు. ఎవరు సార్? లీలావతి పరిణయం అనే గ్రంథాన్ని రాసింది ఎవరు సార్? కుతూహలుడు. చూడండి, మరి కుతూహలుడు రాసిన గ్రంథం లీలావతి పరిణయం. లీలావతి పరిణయం ఏంటి సార్, ఎవరు రాశారు సార్? కుతూహలుడు. ఓకేనా సార్? రైట్.
మరి ఇంకేం మాట్లాడుకుంటాం సార్ హలుని గురించి. హలుని కాలాన్ని ప్రాకృతంలో స్వర్ణయుగం అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? ప్రాకృత కాలంలో స్వర్ణయుగం అని పిలవడం జరుగుతుంది. ఇది స్టోరీ ఎవరు సార్ అంటే హలుడు. ఓకేనా సార్? మరి చూడండి సార్, మరి మీకు ఇలాంటి వీడియోలు కావాలనుకున్నా నెక్స్ట్ ఇంకా ఇంకా మీకు డెప్త్గా కావాలనుకున్నా మరి మీరందరూ కూడా మీరందరూ కూడా ఏం చేస్తారు సార్ అని అంటే A P P S C group two target revision classes, ఇందులో ఎగ్జామ్స్ ఉంటాయి సార్. మరి మొత్తం ఇది ఎన్ని రోజుల ప్రోగ్రామ్ సార్ అంటే ఫిఫ్టీ డేస్ ప్రోగ్రామ్. ప్రతి ఒక్కరు కూడా డైలీ ఎగ్జామ్ రాయండి. మ్యాక్సిమం లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా బాగానే డెప్త్గా చదువుతున్నారని అర్థమైంది. నెక్స్ట్ సార్, మీరు అది కంటిన్యూ చేయాలి అంటే మీరు ఇలా ఆన్సర్ అడిగేసరికి తక్కువ చేయగలగాలి అని అంటే మోర్ దెన్ ఎగ్జామ్స్ రాయాలి సార్, మోర్ దెన్ ఎగ్జామ్స్ రాయాలి సార్. ఆ ఎగ్జామ్ రాసిన తర్వాతే నీకు తప్పు ఏంటి రైట్ ఏంటి తెలుస్తుంది. మరి అందుకే మీకోసం ఫిఫ్టీ డేస్ ప్రోగ్రామ్కి కేవలం ఈ ఒక్కడే ఒక్కరోజు ఆఫర్తో మరి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వెళ్ళింది, కేవలం రెండు వందల రూపాయలకి రావడం జరుగుతుంది. మరి ఆరు గంటలకి ఎగ్జామ్ ఉంటుంది సార్ డైలీ, ఏడు గంటలకు మీకు వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది పెట్టడం జరుగుతుంది సార్. మరి ఇది ఎక్కడ సార్ ఉంటుంది సార్ అంటే మన యాప్ Lezend classes యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళండి, డౌన్లోడ్ చేసుకోండి. ఇరవై ఒకటి నుండి ఇది ప్రారంభమవుతుంది. ఓకేనా సార్? రైట్. మరి నెక్స్ట్ క్లాస్లో.